రాష్ట్ర వ్యాప్తంగా భూ రిజిస్ట్రేషన్ల ప్రక్రియ 15 నిమిషాల్లో పూర్తయ్యేలా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను ఆధునీకరిస్తూ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పైలట్ ప్రాజెక్టులో భాగంగా జగిత్యాల, పెద్దపల్లి జిల్లాలతో పాటు రామగుండం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన స్లాట్ బుకింగ్ ద్వారా రిజిస్ట్రేషన్లకు వచ్చే వారికి గంటల తరబడి వేచి ఉండకుండా సులువుగా అవుతుందని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు నేరుగా తమకు అనుకూలమైన తేదీ, సమయానికి స్లాట్ బుక్ చేసుకుని ఆ రోజు నిర్దేశించిన సమయానికి రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుని వెంటనే వెళ్ళిపోవచ్చని రిజిస్ట్రార్ బాలకిషన్ తెలిపారు.
పాత పద్ధతి ప్రకారం మేము ఈ రోజు మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ దాకా వెయిట్ చేసినా కూడా రాకపోయేది. అటువంటి రెండో రోజు కూడా మాకు టైం పట్టేసి మేము చాలా ఇబ్బందులకు గురయ్యేది. ఇప్పుడు ఈ కొత్త పద్ధతి స్లాబ్ బుకింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మాకు టైం సేవ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఏదైనా కూడా బుకింగ్ ప్రకారం, స్లాబ్ బుకింగ్ ప్రకారం టైంకి వచ్చేసి మేము రిజిస్ట్రేషన్లో 15 నిమిషాలు పావు గంటలో అయిపోతుంది. స్లాబ్ సిస్టమ్ చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదములు.
ప్రస్తుతం ఈ స్లాట్ బుకింగ్ విధానంలో ప్రజలకు నిర్ణీత సమయం వాళ్ళకు స్లాట్ కేటాయించబడుతుంది. దాని ప్రకారం వాళ్ళకి కేటాయించిన సమయంలో వాళ్ళు వచ్చినట్లయితే కేవలం 10 నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ సేవలు జరిగి వాళ్ళకు అదే రోజు డాక్యుమెంట్ రిటర్న్ ఇచ్చేసి రిజిస్ట్రేషన్ పూర్తి కావడం జరుగుతుంది. కార్యాలయంలో రోజుకు 48 స్లాట్లు అందుబాటులో ఉంటాయి.